హలో అండి అందరికీ. రీసెంట్గా వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల మీద కేసు నమోదు కావడం జరిగింది. కేసు నమోదు కావడానికి కారణం ఏంటి అంటే బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ చేస్తున్నారు అని చెప్పేసి పోలీసులు ఆమె మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఆమెతో పాటు మరొక 11 మంది ఇన్ఫ్లుయెన్సర్ల మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంలో యాంకర్ శ్యామలని జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా అనే విషయాలు, చేస్తారా లేదా అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చేయడానికి అంటే సస్పెండ్ చేయడానికి అవకాశం ఉందా లేదా అనే అంశాలు అయితే చర్చిద్దాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు, యాంకర్ శ్యామల వైసీపీ పార్టీలోకి వచ్చిన తర్వాత తన అవకాశాలను కోల్పోయింది. ఎందుకు అంటే మోస్ట్ ఆఫ్ the industry మొత్తం టీడీపీ వాళ్ళకి అనుకూలంగా ఉండటం వల్ల ఆమె ఛాన్సులు కోల్పోయింది. 2024 ఎన్నికల తర్వాత ఆమె నటించిన సినిమాలు అలాగే టీవీ షోల్లో కూడా ఆమెని వద్దు అని చెప్పేసి మళ్ళీ రీషూట్ చేశారనమాట. అంటే దీని అంతటి కారణం ఏంటంటే ఆమె వైసీపీ పార్టీలో చేరింది అని చెప్పేసి. అయితే అలాంటి సందర్భంలో ఆమెకి ఏదో ఒక రకంగా అండగా ఉండాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకి వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి హోదా ఇవ్వటం జరిగింది. దాని ద్వారా ఆమెకు ఒక గుర్తింపు వస్తుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి భావించి ఆమెకి ఒక గుర్తింపు, ఎందుకంటే వైసీపీ పార్టీలోకి రావడం వల్ల ఆమె అవకాశాలు కోల్పోయింది కాబట్టి ఆమెకు ఒక గుర్తింపుని అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో ఆమె మీద బెట్టింగ్ యాప్ కేసు నమోదు కావడం జరిగింది. ఏంటంటే బెట్టింగ్ యాప్లు నమోదు చేయడం అది ఎవరు చేసినా తప్పే, దాన్ని ఎవరు అంగీకరించకూడదు. ఎందుకంటే చాలామంది బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం వల్ల చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు డబ్బులు సంపాదిస్తున్నారు. వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు తెలియక బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకొని చివరికి ప్రాణాలు కోల్పోతున్నారు, అప్పులు పాలవుతున్నారు. అయితే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం తప్పే, శ్యామలా చేయడం తప్పే, ఎవరు చేసినా కానీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడమే తప్పే. మరి ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు శ్యామలాని సస్పెండ్ చేస్తారా లేదా అనే ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. అయితే ఇక్కడ మనం కొన్ని కీలకమైన విషయాలు అయితే గమనించాల్సి ఉండే. ఎందుకంటే ఆమె వైసీపీ పార్టీలోకి వచ్చిన తర్వాత ఎలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాలి. ఇప్పుడు ఎవరైతే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో ఎలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయలే. గతంలో అంటే ఒక 2-3 ఇయర్స్ క్రితం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు. యాంకర్ శ్యామల అయినా కానీ ఒక 2-3 ఇయర్స్ క్రితం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు. ఏంటంటే అప్పుడు అందరూ కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం ట్రెండ్ నడుస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ పెద్ద పెద్ద క్రికెటర్లు, పెద్ద యాడ్స్, ధోని లాంటి వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడమే జరిగింది. అయితే మరి ఇప్పుడు ఆమె మీద కేసు నమోదైంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేస్తారా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఇక్కడ నేను గమనించిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆమె మీద అంత సులువుగా సస్పెండ్ అయితే చేయరు. ఎందుకంటే ఆమె పాపం వైసీపీ పార్టీ వల్ల ఎన్నో అవకాశాలు కోల్పోయింది. పైగా ఆమె వైసీపీ పార్టీలోకి వచ్చిన తర్వాత ఎలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయలేదు. అయినా అది ఇల్లీగల్ పని కూడా కాదు. అంటే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం మన దేశంలో ఏమి నిషేధం కాదు, డ్రగ్స్ లాగా, అర్థమైందా?
అది ప్రమోట్ చేయకూడదు. కొన్ని యాప్లకి కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, ఆ యాప్లు మాత్రమే ప్రమోట్ చేసింది తప్పితే ఇల్లీగల్ అంటే కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేసిన యాప్లు మాత్రం ప్రమోట్ చేయలేదు. కానీ పోలీసులు ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళు కంట్రోల్ చేయాలి, వీళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతుంది కాబట్టి కేసులు అయితే కట్టినారు. కానీ శ్యామల మరి అప్పుడు ఎప్పుడో చేసింది, ఇప్పుడైతే చేయలేదు బెట్టింగ్ యాప్లు. కానీ మరి వైసీపీ పార్టీ సస్పెండ్ చేస్తుందా లేదా అనేది చూడాలి. నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు శ్యామల గారిని సస్పెండ్ చేయరు. ఎందుకంటే ఆమె తన కెరీర్ మొత్తం వైసీపీ పార్టీ వల్ల సాక్రిఫైస్ అయింది కాబట్టి ఇప్పుడు కూడా వైసీపీ పార్టీని సస్పెండ్ చేస్తే ఆమెకి తీవ్రమైన ఇబ్బందులు ఎదురైతాయి. అటు కెరియర్ లేదు, ఇటు పార్టీలో కూడా స్థానం లేకపోతే ఆమెకి ఇబ్బందులు ఎదురైతాయి. కాబట్టి వైసీపీ పార్టీ ఆమెని సస్పెండ్ చేయదు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.